ఈ బ్రదర్ ఎవరంటే వాక్యం అండి. ఈ బ్రదర్ ఎవరు? వాక్యం. ఈ బ్రదర్ ఎవరు? ఈ బ్రదర్ ఎవరు? ఏ వాక్యం అంటే ఏం వాక్యం? TV9, సాక్షి, ఏ వాక్యం? దేవుని వాక్యం అది కదా, బైబిల్ అనుకుందాం, మనం చదివే జీవగ్రంథం. అయితే నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు ఈ జీవగ్రంథంలో ఎవరు ఉన్నారు? యేసుక్రీస్తును వెతుకుతూ చదవాలి. యేసుక్రీస్తు ఏం చేశాడని వెతుకుతూ చదవాలి? ఎలా అంటే చెప్తానండి. క్రైస్తవ కుటుంబంలో మీరు పుట్టారండి. తల్లిదండ్రులకు యేసుప్రభు I love you చెప్పాడు, వాళ్ళు కూడా I love you చెప్పారు. చక్కగా యేసుప్రభు ఏం చేశాడో వాళ్ళకి తెలిసిపోయింది. వీళ్ళు యేసుప్రభు కొరకు చేయడం ప్రారంభించారు. కానీ నెక్స్ట్ జనరేషన్ ఉంటుంది కదా, వాళ్ళతోనే ప్రాబ్లం అండి. ఇప్పుడు వాళ్ళకి ఎలా యేసుక్రీస్తును ప్రజెంట్ చేయాలో, ఎలా చెప్పాలో, యేసుక్రీస్తును ప్రేమిస్తున్న వ్యక్తికి పెద్ద నరకంలా ఉంటుంది. పిల్లలకి ఏ విధానంలో చెప్పాలో తెలీదు. వాళ్ళకి చెప్పాలంటే కంప్యూటర్ యుగంలో చెప్పినట్టుగా చెప్పాలి, ఏఐ నాలెడ్జ్తో చెప్పాలి, ఏదేదో ఆలోచిస్తూ ఉంటారండి పేరెంట్స్. క్రిస్టియన్ పేరెంట్స్ మహాజ్ఞానులు. ఏమీ కష్టపడాల్సిన పని లేదండి. నీకు యేసుక్రీస్తు ఎలా అర్థమయ్యాడో అంతే సింపుల్గా వాళ్ళకు కూడా అర్థమవుతాడు, వాళ్ళు ఏ యుగంలో ఉన్న వాళ్ళైనా. ఎందుకంటే యేసుక్రీస్తు యుగములకు దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. తరములకు దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఏ జనరేషన్కైనా ఆయన ప్రభువై ఉన్నాడు. కాబట్టి ఏదో కొత్త విధానంలో ఏదో చేయబోయి పప్పులో కాలేయాల్సిన పని లేదండి. కారణం ఏంటంటే యేసుక్రీస్తు యుగములకు జగములకు రాజు అయి ఉన్నాడు. ఎవరిని ఆయన తన ప్రేమ ఎలా చూపించాలో అలా చూపించినట్లుగా ఈ బైబిల్ గ్రంథం రాయబడింది. ఏ ఏజ్ వాళ్ళకైనా, ఏ తరంలో వారికైనా, ఏ యుగంలో వారికైనా ఈ బైబిల్ అర్థమవుతుంది. కారణం ఏంటంటే ఈ బైబిల్లో ప్రియుడు దాగి ఉన్నాడు, ప్రాణం పెట్టినవాడు దాగి ఉన్నాడు, రక్తం కార్చిన వాడు దాగి ఉన్నాడు, అక్షర రూపంలో ఉన్నాడు, కనపడకుండా ఉన్నాడు. వాక్యం. హల్లెలూయా. ఈ వాక్యము చదువుతూ ఉంటే, ఈ వాక్యము చదువుతూ ఉంటే, ఈ వాక్యము నేనేం చేస్తున్నాను? నేను చదువుతున్నాను, వాక్యం చదువుతున్నాను, వాక్యం చదువుతున్నాను, వాక్యం చదువుతున్నాను, వాక్యం చదువుతున్నాను. వాక్యం చదువుతుంటే ఎవరు ప్రత్యక్షమయ్యారు? మళ్ళా మళ్ళా వస్తున్నాడు. ఎవరు వస్తున్నారు, వెళ్తున్నారు? వాక్యములో యేసుక్రీస్తు ఉన్నాడు. ఆ యేసుక్రీస్తు నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టినవాడు. నీ మైండ్, నీ బాడీ, నీ నేచరు, నీ స్వభావము, నీ తల్లిదండ్రులు, నీ రక్తము కంప్లీట్గా తెలిసిన వాడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు. నీవు చదవడంలో శ్రద్ధగా ఉంటే ప్రత్యక్షమవుతున్నాడు. నువ్వు చదవడము శ్రద్ధగా ఉంటే ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. నువ్వు చదవడము శ్రద్ధగా ఉంటే ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా అండి? నువ్వు చదవడం కంటే ఈయన నీకు ప్రత్యక్షం కావాలనే తపన ఆయన కడుపులో కలిగి ఉన్నాడు. అందుకనే పదే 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 యేసుక్రీస్తు నీకు ప్రత్యక్షమవుతున్నాడు. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఆయన ప్రత్యక్షం అవడం గురించి మాట్లాడొద్దు. అది కొన్ని సందర్భాలు అంతే, కొంతమందికి స్పెషల్ ఎక్స్పీరియన్స్ అది. కానీ నువ్వు క్రైస్తవునిగా వాక్యమైనటువంటి క్రీస్తును నువ్వు చదువుతున్నప్పుడు ఆయన ప్రత్యక్షం కావాలని ఆశపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఉదాహరణకు నాకు అబ్రహాం ప్రత్యక్షం కావాలని కోరుకున్నావు అనుకో, లేకపోతే ఇంకొకరు ప్రత్యక్షం కావాలని కోరుకున్నావు అనుకో. బాగా గమనించండి, బైబిల్లో రెండు పార్ట్లు చేస్తే న్యూ టెస్ట్మెంట్ ఓల్డ్ టెస్ట్మెంట్ అని కాదండి, రెండు పార్ట్లు ఓపెన్ చేస్తే టూ పార్ట్స్ అనుకుంటే యేసుక్రీస్తు కంటే ముందు, యేసుక్రీస్తు తర్వాత అనుకుంటే, యేసుక్రీస్తు కంటే ముందు ఎవరైతే ఉన్నారో వారు యేసుక్రీస్తుని తీసుకురావడానికి ఉన్నారు. ఇక్కడ యేసుక్రీస్తు తర్వాత ఎవరైతే ఉన్నారో వారు యేసుక్రీస్తుని చూపించడానికి ఉన్నారు. అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తును ఈ భూమి మీదకి తీసుకోవడానికి ఉన్న వాళ్ళు గొప్పనా, యేసుక్రీస్తు గొప్పనా? యేసుక్రీస్తును చూపించడానికి ఉన్న వాళ్ళు గొప్పనా, లేకుంటే యేసుక్రీస్తు గొప్పనా? అందుకనే బైబిల్ నువ్వు యేసుక్రీస్తు కొరకే చదవాలి, కనబడాలి. ఎందుకు నువ్వు చూడాలని నేను చెప్తూ ఉన్నానంటే, ఆల్రెడీ ప్రియుడు తొంగి తొంగి చూస్తూ ఉన్నాడు. నేను ఇక్కడ చూస్తూ ఉంటే వచ్చి నన్ను చూస్తున్నాడు. అదే బైబిల్ అర్థం కావడం అండి, అదే బైబిల్ అర్థం కావడం. ఇది నాకు అర్థం కావట్లేదంటే నువ్వు ప్రేమతో బైబిల్ చదవట్లేదు, నువ్వేం వెతుకుతూ బైబిల్ చదువుతున్నావేమో. ఒక హీలింగ్ కొరకు, లేకపోతే నీ మనసు మారడం కొరకు, లేకుంటే పరిశుద్ధంగా జీవించడం కొరకు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఎవరైనా క్వశ్చన్ వేస్తే ఆన్సర్ చెప్పడానికి ఈ విధంగా నువ్వు బైబిల్ చదువుతూ ఉంటే నువ్వు ఫెయిల్ అంతే. నువ్వు బైబిల్ ఎందుకు చదవాలి అంటే, బైబిల్లో నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు నీకు అర్థం కావడం కొరకు చదువుతున్నావు. ఆయన నీకు అర్థం అవ్వడానికి, ఆయన నీకు బోధ పడడానికి ఆయన ఎవ్రీ డే నీకు ప్రత్యక్షపరచబడుతున్నాడు. వాక్యంలో నుంచి ప్రత్యక్షపరచబడుతున్నాడు. గట్టిగా హల్లెలూయా చెప్దామని. అలాగా నువ్వు ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు చదవాలి.